ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో వైకుంఠ ఏకాదశి విష్ణువుకి ఎందుకు ప్రీతికరమైనదంటే ఈ వీడియోలో చూద్దాము. హిందూ సనాతన ధర్మంలో వైకుంఠ ఏకాదశి అంటే చాలా మంచి రోజు అని చెప్పవచ్చు. అంతేకాకుండా మన హిందూ సనాతన ధర్మంలో ప్రతి ఏకాదశి ద్వాదశులకు చాలా ప్రత్యేకత ఉంది. ఏకాదశి తిథి మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనదిగా పురాణాలు చెప్తున్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తిథులలో పదకొండవ తిథి ఏకాదశి. ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాసం ఆచరించి మహావిష్ణువును పూజిస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి నవగ్రహ పీడలు తొలగుతాయని మనకి పురాణాల నుంచి, పురాతన కాలం నుంచి ఒక నమ్మకం. ప్రతి మాసంలో మనకు రెండు ఏకాదశులు వస్తాయి. అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు వస్తాయి. అయితే ప్రతి ఏకాదశి ఒక ప్రత్యేకత ఉన్నది. అలాగే మార్గశిర మాసంలో శుక్లపక్ష ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, మోక్ష ఏకాదశిగా పురాణాలు తెలిపాయి. వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైన దినము. సకల జగత్తుకు సృష్టి స్థితిలయకారకుడైన శ్రీమన్నారాయణుని ప్రీతిపాత్రమైన సుదినము కూడా ఇదే. సూర్యుడు ధనురాశిలో ప్రవేశించిన ధనుర్మాస కాలమే దేవతలకు బ్రహ్మ ముహూర్త కాలం. ఆపిదప వచ్చే శుద్ధ ఏకాదశియే వైకుంఠ ఏకాదశి. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి నాడు జగద్రక్షణ చింతనయను యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు మరలా కార్తీక శుద్ధ ఉత్థాన ఏకాదశి నాడు మేల్కొని సర్వ దివ్య మంగళ విగ్రహంతో బ్రహ్మ రుద్ర మహేంద్రాది ముక్కోటి దేవతలకు తన దర్శన భాగాన్ని ఈ వైకుంఠ ఏకాదశి నాడు అనుగ్రహిస్తాడు. అలా బ్రహ్మ ముహూర్త కాలంలో ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువుని సేవించుకునే సమయం కావడంతో దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. అలాగే మోక్ష ఏకాదశి కూడా అని పిలుస్తారు. పూర్వం దక్షిణ భారతదేశంలో పాండ్య దేశపు రాజైన వల్లభరాయని ఆస్థానంలో పరతత్వ నిర్ణయం చేసి మహాభక్తునిగా గజారోహణ సమ్మానాన్ని పొందుచున్న పెరియల్వారు వైభవాన్ని చూడడానికై శ్రీ భూనీల సమేతుడైన గరుడ వాహనంపై శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమైన పవిత్ర దినంగా కూడా చెప్తారు. ఆ స్వామిని కీర్తిస్తూ శ్రీ పెరియాళ్వారులు పల్లాండు పాడిన పర్వదిన కూడా ఇదే.
ఇంతటి పవిత్రమైన శ్రీ వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారంలో గరుడ వాహనంపై వేంచేసియున్న శ్రీమన్నారాయణుని ఎవరైతే సేవిస్తారో వారు పునర్జన్మ లేనివారై దుర్లభమైన పరమ పదాన్ని పొందుతారని శ్రీ పాంచరాత్ర ఆగమశాస్త్రం బోధిస్తుంది. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే షేర్ చేసి కమెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.